మన వంటలక్క ఎప్పుడు చూసినా ఎవరో ఒకరికి వడ్డిస్తూనో వంట చేస్తూనో కనిపిస్తుంటుంది సీరియల్లో. అయితే ఆమె తింటున్నట్టుగా మాత్రం కనిపించదు. అయితే ఆన్ స్క్రీన్లో వడ్డించే వంటలక్క ఆఫ్ స్క్రీన్లో మాత్రం మంచిగా మటన్ ముక్కలు వేసుకుని లాగిచ్చేస్తుంది. పక్కనే డాక్టర్ బాబు లెగ్ పీసులతో ఊరిస్తూ తింటున్నాడు. ఇప్పుడు కార్తీక దీపం కొత్త సీజన్ నడుస్తుంది. ఆరేళ్ల పాటు సాగిన కార్తీక దీపం సీరియల్కి శుభం కార్డు వేసి ఇప్పుడు కార్తీక దీపం ఇది నవవసంతం అంటూ బుల్లితెర ప్రేక్షకుల్ని అలరిస్తున్న దీపా కార్తీక్లు. మార్చి ఇరవై ఐదు స్టార్ మా ఛానల్లో ప్రసారమైన Karthika Deepam 2 serial తొలి వారంలోనే టాప్ టీఆర్పీ రేటింగ్ అందుకుంది Vantalakka doctor Babu. Vantalakka doctor Babu is back అనేటట్టు చేశారు. తొలి వారంలోనే తొలి వారంలోనే హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్ని అందుకుని బ్రహ్మముడి సీరియల్ని వెనక్కి నెట్టారు. ఇక ఈ సీరియల్లో దీపా కార్తీకులతో పాటు చాలామంది సీనియర్ నటీ నటులు నటిస్తున్నారు. వాళ్లలో దేవత సీరియల్ ఫేమ్ నటకుమారి కూడా ఉన్నారు. పారిజాతం విలనిజం పండిస్తుంది. పిల్లల్ని మార్చేసిన కథను మలుపు తిప్పిన ఈ ముసలి పారిజాతంలోని నెగిటివ్ షేడ్స్ అయితే మామూలుగా లేవు. అయితే పారిజాతంగా బామ్మగా కనిపిస్తున్న నటకుమారి యమా యాక్టివ్. అంతేకాదు ఆమెది కూడా దాదాపు డాక్టర్ బాబు వంటలక్కల వయసే. ఇక ఇన్స్టాగ్రామ్లో నటకుమారి వేసే స్టెప్పులు బీభత్సమైన ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది. ఫుల్ యాక్టివ్ మోడ్లో కనిపించే నటకుమారి సీరియల్ షూటింగ్లో కూడా అంతే జోష్గా ఉంటుంది. కాగా లంచ్ బ్రేక్ టైంలో దీపా కార్తీక్, జ్యోత్స్న మిగిలిన ఆర్టిస్టులంతా లంచ్ చేస్తుండగా వీడియో తీసింది నటకుమారి. ఇక మన దీపా కార్తీక్లు అయితే మటన్ ముక్కలు, నల్లి బొక్కలు లొట్టలేసుకుని లాగిచ్చేస్తున్నారు. లెగ్ పీస్ విత్ వంటలక్క అన్నట్టుగా డాక్టర్ బాబు నోరూరిస్తూ తింటూ కనిపించారు. ఇక అదే ఫ్రేమ్లో జ్యోత్స్న, నటకుమారి, సుమిత్ర వీళ్ళంతా కనిపిస్తున్నారు. ఇక కార్తీక దీపం సీరియల్లో మన వంటల వంట చేస్తూనో లేదంటే ఎవరో ఒకరికి వడ్డిస్తూనో కనిపిస్తుంది. కానీ ఆమె తింటున్నట్టుగా అయితే పెద్దగా కనిపించలేదు. అయితే ఆన్ స్క్రీన్పై వడ్డించే వంటలక్క ఆఫ్ స్క్రీన్లో మాత్రం ముక్కల్ని లొట్టలేస్తూ లాగిచ్చేసింది. పక్కనే డాక్టర్ బాబు కూడా లెగ్ పీసులు ప్లేట్లో పెట్టుకుని ఊరిస్తూ తింటున్నాడు. మొత్తానికి Karthika Deepam two serial సెట్లో ఇలా కక్కా ముక్కలతో సరదాగా లాగిచ్చేస్తున్నారన్నమాట.